Friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు రెండు కూడా ఒకటి 15 రోజుల క్రితము కాను, ఒకటి 18 రోజుల క్రితము కాను, రెండు పాలపళ్ళ నుండి రెండు పళ్ళకు వచ్చినటువంటి కిలారి దూడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు మండలం ప్యాలకుర్తి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి సేద్యపు పనులకు కానివ్వండి, ఎద్దుల బండికి కానివ్వండి, మరి మంచి గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 95,000, 95,000గా చెప్తున్నారు. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి స్క్రీన్పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.